బైబిల్ మనకు నేర్పిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇలా రాసి ఉంది, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. చూడండి ప్రియులారా, ఒకవేళ ఆ సమయంలో ఆదాము తన తప్పును ఒప్పుకొని ఉంటే దేవుని నిర్ణయం అతని పట్ల వేరేలా ఉండేదేమో. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమనగా, ఒకవేళ మనతో ఏదైనా ఒక తప్పు జరిగితే దానికి ఇతరులను బాధ్యులుగా మనం ఎప్పుడు కూడా ఎంచకూడదు. కానీ మన తప్పుని దేవుని ఎదుట ఒప్పుకొని క్షమాపణ కోరుకోవాలి. మన దేవుడు ఎంతో దయగలవారు. ఆయన మన ప్రతి తప్పును క్షమిస్తారు. ప్రియులారా, ఆదాము హవ్వలు చేసిన ఈ పాపము వలన దేవునితో వారికి ఉన్న సంబంధం తెగిపోయింది మరియు వారు దేవుని నుండి దూరమయ్యారు. అదే రీతిగా మనము తప్పు చేసినప్పుడు దేవుని సంబంధం మన నుండి దూరమవుతుంది. ఎందుకనగా మీ అతిక్రమములు మిమ్మల్ని మీ దేవుని నుండి వేరు చేసినవని రాయబడి ఉంది. ప్రియులారా, మీరు దేవునితో మంచి సంబంధమును కలిగి ఉండాలి అనుకుంటే గనక ముందుగా మీరు పాపమునకు దూరంగా ఉండాలి.